భాగవత మహిమ భాగం 2. భాగవత పరంగా భాగవతమునందలి స్కందములు మిగుల లాలిత్య శోభితములు. దీనికి శ్రీకృష్ణుడే మూలము. ఇది శుకయోగి యొక్క మధుర వచనములచే మనోజ్ఞమైనది, సుకుమారమైన పద సంపదలతో విలసిల్లుచున్నది. ఇందలి అక్షరరమ్యత సామాన్య పాఠకులకే గాక పండితులను దేవతలను సైతము మురిపింపజేయును. గాథలన్నీయును మనోహరములు, సందేశాత్మకములు. దీనిని చదువుట వలన కలిగడి ఫలము మోక్షము. వ్యాసమహర్షియే దీనికి కుదురు. ఈ భాగవతము ఉత్తములైన బ్రాహ్మణాదులందరికీ శ్రేయోభిలాషి లాభాలను పంచి ఇచ్చును. కల్పతరువు పరముగా కల్పతరువు యొక్క కొమ్మలు మృదువైనవి. దీని బోధే చావదేలి నల్లగా ఉన్నది. ఈ తరువుపై గల చిలకల యొక్క కలకలారావములు మిగుల మనోహరములు. దీని అందచందములు వర్ణింపనలవిగానివి. దీని వన్యచిన్నెలు పువ్వుల శోభలు కనువిందు గావించుచుండును. ఇది వృత్తాకారమున ఉజ్వలమైన కాంతులతో శోభిల్లుచున్నది. దీని ఫలములు అమృతరసములను చిప్పిలజేయునవి. దీనికి గల పాదు విశాలమైనది. ఈ కల్పతరువు వివిధములగు సమస్త పక్షులకును నిలయమై వాటికి హాయిని గూర్చుచుండును. ఈ పద్యము పోతనామాత్యుని మధుర మంజుల భావ సౌరభములను విరజిమ్ముచున్నది. ఈతడు తీర్చిదిద్దిన ఈ మహాగ్రంథము నందలి ప్రతి స్కందము ఒక రసవత్కావ్యమై రంజిల్లుచుండును. ఈయన రచనలో వివిధములగు ఛందోలంకార శోభలు పాఠకులను ఆనంద అనుభూతులతో ఉక్కిరి బిక్కిరి చేయుచుండును. భావావేశములు కట్టలు త్రెంచుకొని నిరాఘాటముగా పురోగమింపచుండును. రచనా కౌశలము అమోఘము. అది ఏ ఘట్టమైనను రస పరిపుష్టము గావించుచు శిల్ప శోభలను వెల్లివిరియజేయును. ఈ సహజ పండితుడు ఈ గ్రంథమునందు అంతటను భక్తి సామ్రాజ్యమునకే పట్టముగట్టెను. అయినను శృంగార, వీర, కరుణాది వివిధ రసాలను సముజ్వలముగా పోషించుటలో చేయదిరిగినవాడు. యశోదాదుల మాతృభావాలను, నందాదుల పితృభావాలను, నరకాసురుని వధించు సమయమున సత్యభామలో వీర శృంగారములను, రుక్మిణిలో ప్రౌఢమైన ధైర్య సాహస ప్రవృత్తిని, ప్రహ్లాదాది పరమభక్తులలో అచంచలమైనటువంటి భక్తి తాత్పర్యాలను, కుచేలాదులలో నిష్కామయోగాన్ని, ఋషుల అంశలతో జన్మించిన గోపికలలో మధుర భక్తిని, కంసాది దుష్టుల ఆటలు కట్టించుటలో శ్రీకృష్ణలీలా వైభవాలని, యశోదమ్మకు బాలకృష్ణుని ముఖమున బ్రహ్మాండములను ప్రదర్శింపజేయుటలో అద్భుత సృష్టిని, లోక కళ్యాణార్థమై ప్రవర్తిల్లిన దశావతారముల వైభవాలను వెల్లి విరియజేయుటలో ఈ మహాకవి చూసిన ఒడుపు, జన మనోరంజకముగా వాటిని పరిపోషించిన తీరు అమోఘము, సందర్భోచితము. ఈ ఘట్టములన్నీయును పఠితలను మురిపింపజేయును, వారి హృదయాలను రసానందమున కందళింపజేయును. ఆ మహాకవి చేతి చలువలు అట్టివి. భాగవతమునందలి పద్య గద్యములు తెలుగునాట అందరి నోట వినిపించినవే, పోతన కవితాధారతో పరిపూతములైనవే. మచ్చునకు ఒక ఘట్టాన్ని గురించి ఇక్కడ పరిశీలింతము. ప్రహ్లాద చరితము. అన్ని యుగములందును ఎల్ల వేళలలోనూ సకల లోకములందును ధర్మానికి అధర్మానికి, సత్యానికి అసత్యానికి, సత్వానికి తమోగుణానికి, పుణ్య పాపాలకు ఘర్షణలు జరుగుతూనే ఉండును. వెలుగుల యందు చీకట్లు పారిపోవుచుండునట్లు కడకు ధర్మాదుల యందు అధర్మాదులు పలాయనము చిత్తగించుచునే ఉండును. అంతిమ విజయము ధర్మానికే సిద్ధించును. ఇచ్చట ప్రహ్లాదుడు ధర్మానికి ప్రతీక, హిరణ్యకశిపుడు అధర్మానికి ప్రతినిధి. అధర్మము వెర్రి తలలు వేయుచున్నప్పుడు ధర్మము దానిని అదుపు చేయుచు సాధు సంరక్షణము గావించుచుండును. భగవద్ అవతార లక్షణములను గూర్చి తెలుపుచు శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇట్లు స్పష్టపరిచే: పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సత్పురుషులను సంరక్షించడానికి, దుష్టులను రూపుమాపడానికి, ధర్మమును చిరస్థిరముగా చేయడానికి నేను ప్రతి యుగమునందును తదనుగుణంగా అవతరిస్తూ ఉంటాను. సనక సనందాదుల వలన శాపగ్రస్తులైన జయ విజయులు హిరణ్యాక్ష హిరణ్యకశిపులై జన్మించారు. యజ్ఞ వరాహస్వామి దాటికి హిరణ్యాక్షుడు అసూలు కోల్పోయాడు. సహజంగానే సురద్వేషి అయిన హిరణ్యకశిపుడు ఆ క్షణము నుండి తన ద్రోహబుద్ధిని ఇంకనూ పదును పెట్టసాగాను. దేవతలను పారద్రోలుట, సురాధిపతులైన దేవేంద్రాదులను కడగండ్ల పాలు చేయుట, సిద్ధులను వేధించుట, ముని ప్రముఖులను బాధించుట, యక్షులను, కిన్నరులను, గంధర్వులను, గరుడాది పక్షి రాజులను, నాగులను, వారి అధిపతులను నశింపజేయుట మున్నగు దుష్ట కార్యములు అతనికి నిత్యకృత్యాలయ్యను. ఆ దైత్య ప్రముఖునకు దిక్పాలురపై క్రుద్ధగుచుండుట, దేవతలను బంధించుట, తోచిన రీతిగా విశృంఖలంగా ఆయా దిక్కులకు దాడి చేయుట, సకల ప్రాణులను విచక్షణారహితంగా చంపుట మొదలైనవి సహజములయ్యను.
భగవత్ సంకల్పమును అనుసరించి ప్రహ్లాదుడు అతనికి పుత్రుడై జన్మించెను. ఇతనికి భూతదయ ఆరవ ప్రాణము. పెద్దల ఎడ భృత్యుడై మసలుకొనును. స్త్రీల ఎడ మాతృభావము కలిగి ఉండును. దీనుల ఎడ ఇతనికి అమితమైన ప్రేమ. తోడి వారి ఎడ సోదరభావమును చూపుట, గురువులను దైవములుగా తలంచుచు వారి ఎడ పూజ్య భావము కలిగి ఉండుట అతనికి సహజములు. అబద్ధములాడుట అతనికి తెలియదు. ప్రహ్లాదుని మర్యాదా జీవనము లలితమైనది. తల్లి కడుపున ఉన్నప్పుడే నారదుని ఉపదేశముతో ఇతనికి హరిభక్తి అబ్బినది. ఇతని హరిభక్తిని గురించి పోతన ఇలా వివరించెను. పానీయంబులు ద్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాదపద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచెన్ సురారి సుతుడే తద్విశ్వమున్భూస భూవరా. పానీయములు తాగుట, ఆహారములు తీసుకునుట, భాషించుట మున్నగు వారిని నెరపునప్పుడే కాక కడకి నిద్రావస్థ ఎందును హరిభక్తి ఇతనికి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలె విడదీయరాయదయ్యను. ప్రహ్లాదుని తీరుతెన్నులు హిరణ్యకశిపునికి దుర్భరములాయను. గురువుల శిక్షణలోనైనా ఇతడు మారునేమో అని గురుకులాన చేర్పించెను. ఇక్కడ పోతన మహాకవి విద్యా ప్రాధాన్యమును గూర్చియు దాని ప్రభావమును గూర్చియు హిరణ్యాక్షుని నోట ఇలా పలికించెను. చదువని వాడగ్నుండగు చదివిన సదసద్వివేక చతురత గల్గున్ చదువగ వలయును జనులకు చదివించద ఆర్యులొద్ద చదువుము తండ్రి. విద్యను నేర్వని వాడు అజ్ఞాని అగును. చదువుకొనిచో మంచి చెడుల వివేకము నేర్పు అబ్బును. కావున ప్రతి వ్యక్తి చదువుకొని తీరవలెను. అందువలన నాయన ప్రహ్లాద, నీకు విద్యాబుద్ధులు అబ్బుటకై నిన్ను గురుకులమున ఆర్యుల కడ ఉంచెదను. బ్రహ్మ నిత్యము, తదితరమంతయు అనిత్యము. నిత్య అనిత్య వస్తు వివేకమే చదువు యొక్క పరమార్థము. ఉదర పోషణార్థము ఏ ఏ విద్యను నేర్చినను వాటి ప్రభావములో పడి ఈ విద్యా పరమార్థమును విస్మరింపరాదు. హిరణ్యకశిపుడు తెలిసి చెప్పినా తెలియక చెప్పినా విద్యల అంతరార్థము అతని నోట ప్రకటితమైంది. ఇట్టి పారమార్థిక వచనములు భాగవతములందు కోకొల్లలు. ఈ సందర్భమున ప్రహ్లాదుడు భక్తి తత్వ ప్రబోధాత్మకంగా గావించిన మహోపదేశములో దొరలినవన్నీయును పరిమళముతో కూడి పసిడి పలుకుల్లా ఉండును. ఎల్ల శరీరధారులకు నిల్లను చీకటి నూతి లోపలన్ మందార మకరంద మాధుర్యమునదేలు తమ హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ అందేదూదయముల్ భదిర శంఖారావముల్ హరిభక్త వర్జితుల రిక్తవర్జ్య సంసారముల్ కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వా కంజాక్షునకు గాని కాయంబు కాయమే విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగమున తోడి పశువుగాక సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనము లేక మున్నగు పద్యములన్నీ కూడా సాత్విక ధోరణి గల సామాన్యులకు కనువిప్పు కలిగించును, వారిని భక్తి మార్గానికి మరలించును. తన హింసాకృత్యములన్నీ వమ్మైపోవుటతో దైత్యరాజు దిక్కుతోచని వాడై ఎక్కడరా నీ హరి అని సుతురి గద్దించును. అంతట ప్రహ్లాదుడు కలడంబోది గలండు గాలిన్ మున్నగు రీతిలో శ్రీహరి యొక్క సర్వవ్యాపకత్వాన్ని తెలుపుచు కడకి ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఇందెందు వెదిగి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని పరమ విశ్వాసముతో పలికెను. అయినచో ఈ స్తంభమున గలడా అని హిరణ్యకశిపుడు మిక్కిలి భీకరముగా పలికెను. ప్రహ్లాదుని ప్రార్థన మన్నించి ఆ శ్రీహరి నరసింహుడుగా ఆ స్తంభాన ఆవిర్భవించి లోక కళ్యాణార్థమై ఆ దైత్య ప్రముఖుని చీల్చి చెండాడెను. పోతన మహాకవి చెప్పిన శిల్ప కళాఖండాలలో ఈ ప్రహ్లాద చరితము ఒక మేలుబంతి. సహజ పండితుడైన ఈ కవి యొక్క గంటము నుండి జాలువారిన భాగవత రచనలో ఛందస్సులన్నీ పఠితులను ఉర్రూతలూగించినవి, కందములు అందములను చిందించినవి, ఆట వెలదులు నృత్య భంగిమలను ప్రదర్శించినవి, తేటగీతులు మధుర భావనలను ఆలపించినవి, ఉత్పలములు చంపకములు చక్కని భావ పరిమళాలను వెదజల్లినవి, మత్తకోకిలలు కమ్మని సర్వప్రసారములతో పారవస్యములను గూర్చినవి, తరళములు ఉయ్యారములు పోయినవి, సీసములు నడకల డెందములను కందిళింపజేసినవి, ఉపమ ఆది అర్ధాలంకారములు శ్లేష యమకాది శబ్దాలంకారములు సందర్భోచితముగా ఒదిగిపోయి సౌకుమార్యములతో ఆయా ఘట్టాలకు వన్నె చిన్నెలు తెచ్చినవి. వేయేల ఈ మహాకవి కూర్చిన గద్య పద్యములన్నీ తెలుగువారి నాల్కలపై నాని నాని వారి గుండెలలో మాగి మాగి రసానుభూతిని గూర్చినవి. అందులకే ఖ్యాతి గడించుకొన్న కవులెందరు లేరే అదేమి చిత్రమో పోతనయన్నచో కరిగిపోవునుడెంద జోహారు సేతకై చేతులు లేచు ఈ జనవశీకరణాద్భుత శక్తి చూడగా నాతని పేరులో గలదు ఆయన భాగవతానమున్నదో అని పలికిన కరుణశ్రీ గారి కంఠములతో కంఠము కలుపుతూ ఆ పోతన మహాకవి పాదాలకు ప్రణమిల్లుచున్నాను.